మనిషి జీవితం ఒక రహస్యమైన ప్రయాణం. మనం చూస్తున్నది కేవలం ఒక చిన్న భాగం మాత్రమే. కానీ మనకు కనిపించని ఒక పెద్ద శక్తి మన చుట్టూ నిరంతరం పనిచేస్తూ ఉంటుంది. అదే విశ్వశక్తులు. ఈ విశ్వశక్తులు మన ఊహలకు కూడా అందని విధంగా సటిల్గా, లోతుగా పనిచేస్తుంటాయి. మనం వాటిని నేరుగా చూడలేము, కానీ వాటి ప్రభావం మన జీవితంలో ప్రతి క్షణం అనుభవిస్తున్నాం. నువ్వు గమనించావా? కొన్నిసార్లు నీ మనసులో ఒక ఆలోచన వస్తుంది. వెంటనే ఆ ఆలోచనకు సంబంధించిన విషయం బయట కనిపిస్తుంది. నువ్వు ఎవరో ఒకరిని గుర్తు చేసుకుంటే వారు నీకు కాల్ చేస్తారు. నువ్వు ఏదో ఒక సమస్య గురించి లోపలగా ఆలోచిస్తుంటే ఏదో ఒక సొల్యూషన్ ఎక్కడ్నుంచో వస్తుంది. ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఇవి విశ్వశక్తుల సటిల్ గేమ్. మనలో చాలామంది బయట పరిస్థితులను మాత్రమే చూసి వాటినే కారణమని అనుకుంటారు. కానీ అసలు రూట్లో పనిచేసేది మన వైబ్రేషన్, మన ఆలోచనలు, మన భావోద్వేగాలు, మన విశ్వాసాలు కలిపి ఒక ఫ్రీక్వెన్సీని సృష్టిస్తాయి. అదే ఫ్రీక్వెన్సీని విశ్వం పికప్ చేస్తుంది. అది మనకు అలాంటి అనుభవాలను అట్రాక్ట్ చేస్తుంది. నువ్వు నిత్యం నా జీవితం కష్టమయ్యింది, నాకు ఏం సరిగ్గా జరగదు అని ఇంటర్నల్గా రిపీట్ చేస్తే యూనివర్స్ ఆ వైబ్రేషన్ని యాంప్లిఫై చేస్తుంది. ఫలితంగా అదే టైప్ ఆఫ్ పరిస్థితులు, అదే సమస్యలు మళ్లీ మళ్లీ నీకు వస్తాయి. కానీ నువ్వు నేను రిసోర్సెస్తో నిండినవాణ్ణి, యూనివర్స్ నా కోసం కొత్త అవకాశాలను తెరవబోతుంది అని నమ్మితే ఆ వైబ్రేషన్ కూడా యాంప్లిఫై అవుతుంది. అదే నీ రియాలిటీలో కొత్త మార్గాలను, కొత్త అవకాశాలను తీసుకువస్తుంది. విశ్వశక్తులు ఎప్పుడూ న్యూట్రల్గా ఉంటాయి. అవి గుడ్ లేదా బ్యాడ్ని డిసైడ్ చేయవు. నువ్వు ఏ ఫ్రీక్వెన్సీలో ఉంటే అదే ఫ్రీక్వెన్సీలో యూనివర్స్ స్పందిస్తుంది. అదే నీకు తిరిగి వస్తుంది. అందుకే దాన్ని లా ఆఫ్ అట్రాక్షన్ అంటారు. కానీ ఇది కేవలం ఒక కాన్సెప్ట్ కాదు, ఇదొక న్యాచురల్ లా. ఒకసారి ఊహించు, నువ్వు ఒక రేడియో విన్నావు. రేడియోలో ఏ స్టేషన్ వినిపించాలో అది నువ్వు ట్యూన్ చేసిన ఫ్రీక్వెన్సీ మీద ఆధారపడుతుంది. నువ్వు నైంటీ ఎయిట్ పాయింట్ త్రీకి సెట్ చేస్తే ninety eight point three station మాత్రమే వస్తుంది. నైంటీ వన్ పాయింట్ వన్కి మారిస్తే వేరే స్టేషన్ వస్తుంది. యూనివర్స్ కూడా అలాగే పనిచేస్తుంది. నీ వైబ్రేషన్ ఏ ఫ్రీక్వెన్సీలో ఉంటే ఆ ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అయ్యే అనుభవాలు నీ జీవితంలో ట్యూన్ అవుతాయి. మన సమస్య ఏమిటంటే చాలామంది ట్యూనింగ్ని అవగాహన లేకుండా చేస్తున్నారు. అంటే వారు ఏమి ఆలోచిస్తున్నారో, ఏమి అనుభవిస్తున్నారో దానిని కంట్రోల్ చేయకుండా అదే రిపీటెడ్ లూప్లో ఉండిపోతారు. భయాలు, డౌట్స్, క్షోభలు, అసహనం ఇవన్నీ రిపీటెడ్ వైబ్రేషన్స్గా యూనివర్స్కి పంపిస్తారు. యూనివర్స్ కేవలం స్పందిస్తుంది. అది రివార్డ్ లేదా పనిష్మెంట్ ఇవ్వదు. అది కేవలం యాంప్లిఫై చేస్తుంది. ఇక్కడే మనకు పెద్ద సీక్రెట్ ఉంది. మనం మన ఆలోచనలను, మన భావోద్వేగాలను, మన విశ్వాసాలను సరిగ్గా షిఫ్ట్ చేస్తే యూనివర్స్ని కూడా మన ఫేవర్లోకి తీసుకురావచ్చు. అదొక మ్యాజిక్ లాంటిది కాదు, అదొక సైన్స్, సటిల్ ఎనర్జీ సైన్స్. విశ్వశక్తులు మన సబ్కాన్షియస్ మైండ్ ద్వారా ఎక్కువ పనిచేస్తాయి. మనకు తెలియకుండానే మన సబ్కాన్షియస్లో నిలిచిపోయిన బిలీఫ్స్, ఫియర్స్, డిజైర్స్ ఇవన్నీ యూనివర్స్కి సిగ్నల్స్గా వెళ్తాయి. సబ్కాన్షియస్ ఒక ట్రాన్స్మిటర్ లాంటిది. మనం డే టు డేగా ఏమి రిపీట్ చేస్తామో అదే సిగ్నల్స్గా వెళ్తాయి. ఉదాహరణకి, ఒక వ్యక్తి నిత్యం డబ్బు సరిపోవడం లేదని ఇంటర్నల్గా అనుకుంటూ ఉంటాడు. అతనికి ఎప్పుడూ ల్యాక్ ఫీలింగ్ ఉంటుంది. ఈ ల్యాక్ ఫీలింగ్ అనేది ఒక వైబ్రేషన్. సబ్కాన్షియస్ దాన్ని యాంప్లిఫై చేసి యూనివర్స్కి పంపుతుంది. యూనివర్స్ తిరిగి అతనికి మరిన్ని ల్యాక్ సిచ్యువేషన్స్ని ఇస్తుంది. అదే సమయంలో ఇంకొక వ్యక్తి నా దగ్గర చాలానే రిసోర్సెస్ ఉన్నాయని, నేను కొత్త అవకాశాలను ఆకర్షిస్తున్నాను అని నమ్ముతాడు. అతని సబ్కాన్షియస్ ఆ ట్రస్ట్ని, ఆ వైబ్రేషన్ని యాంప్లిఫై చేస్తుంది. యూనివర్స్ తిరిగి అతనికి కొత్త మార్గాలను, కొత్త అవకాశాలను తెరిచిపెడుతుంది. ఇది నువ్వు గమనించాలి. యూనివర్స్ ఎప్పుడూ నీ వర్డ్స్ని మాత్రమే రెస్పాండ్ చేయదు. అది నీ లోపల ఉన్న నిజమైన భావోద్వేగానికి స్పందిస్తుంది. నువ్వు బయట నేను రిచ్ అని అని రిపీట్ చేస్తూనే లోపల డౌట్తో ఉంటే యూనివర్స్ ఆ డౌట్కి స్పందిస్తుంది. కాబట్టి మనం ఏమి రిపీట్ చేస్తున్నాం అన్నది కాదు, మనం నిజంగా ఏమి అనుభవిస్తున్నాం అన్నది. మనలో చాలామంది ఒక పెద్ద మిస్టేక్ చేస్తారు. వారు యూనివర్స్ను బయట ఉన్న ఏదో జయాంట్ ఫోర్స్ అని ఊహిస్తారు. కానీ నిజానికి యూనివర్స్ నీలోనూ ఉంది. నువ్వు తీసుకునే ప్రతి శ్వాసలో ఉంది. నువ్వు అనుభవించే ప్రతి భావోద్వేగంలో ఉంది. నువ్వు జనరేట్ చేసే ప్రతి ఆలోచనలో ఉంది. నీలో నుంచి వచ్చే వైబ్రేషన్ అదే యూనివర్స్లోకి వెళ్తుంది. అందుకే ప్రతి ఆలోచనకి వెయిట్ ఉంటుంది. ప్రతి భావోద్వేగం ఒక సిగ్నల్ అవుతుంది. నువ్వు ఎప్పటికీ కోపం, అసహనం, ద్వేషం లో ఉంటే, ఆ ఫ్రీక్వెన్సీని రిపీట్ చేస్తూ ఉంటే యూనివర్స్ నీకు అలాగే తిరిగి ఇస్తుంది. కానీ నువ్వు కృతజ్ఞత, ఆనందం, విశ్వాసంలో ఉంటే ఆ ఫ్రీక్వెన్సీ కూడా యాంప్లిఫై అవుతుంది. అదే నీకు తిరిగి వస్తుంది. ఇప్పుడొక సీక్రెట్ చెప్తాను. యూనివర్స్కి లాంగ్వేజ్ లేదు. అది తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఇవేవీ అర్థం చేసుకోదు. యూనివర్స్కి అర్థమయ్యేది కేవలం వైబ్రేషన్ మాత్రమే. వైబ్రేషన్ అంటే నీ భావోద్వేగాలు, నీ ఎమోషన్స్. నువ్వేదో పదాలు రిపీట్ చేసినా వాటి వెనక ఫీలింగ్ లేకపోతే యూనివర్స్ దానికి రెస్పాండ్ చేయదు. ఉదాహరణకి ఒక వ్యక్తి నేను హ్యాపీగా ఉన్నాను అని మెకానికల్గా రిపీట్ చేస్తాడు. కానీ లోపల నిజంగా ఖాళీగా బాధగా ఉంటాడు. యూనివర్స్ ఆ లోపలి బాధని క్యాప్చర్ చేస్తుంది, అదే యాంప్లిఫై చేస్తుంది. కానీ ఇంకొక వ్యక్తి నిజంగా ఒక చిన్న విషయం కోసం కూడా కృతజ్ఞతతో ఆనందిస్తాడు. ఉదాహరణకి ఉదయం సూర్యరశ్మి కోసం, తాను తాగిన కాఫీ కోసం, తన దగ్గర ఉన్న హెల్త్ కోసం అతను నిజమైన భావోద్వేగంతో ఆనందిస్తాడు. యూనివర్స్ అదే వైబ్రేషన్ని యాంప్లిఫై చేస్తుంది. ఫలితంగా అతని జీవితంలో మరిన్ని ఆనందాన్ని తెస్తుంది. ఇక్కడ నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, చిన్న చిన్న భావోద్వేగాలకి యూనివర్స్ బలంగా స్పందిస్తుంది. కృతజ్ఞత, ఫెయిత్, ట్రస్ట్, లవ్ ఇవన్నీ హయ్యెస్ట్ వైబ్రేషన్స్. నువ్వు ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తావో అంత ఎక్కువ యూనివర్స్ నీకు న్యూ డోర్స్ ఓపెన్ చేస్తుంది. ఇప్పుడు ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్, నువ్వు యూనివర్స్తో వర్క్ చేయాలంటే ఒకే ఒక క్వాలిటీ అవసరం, అదే అలైన్మెంట్. అలైన్మెంట్ అంటే నీ ఆలోచనలు, నీ మాటలు, నీ యాక్షన్స్ ఆల్ వన్ డైరెక్షన్లో ఉండాలి. నువ్వు ఒక డైరెక్షన్లో ఆలోచిస్తుంటే మాటలతో ఇంకేదో చెబుతూ యాక్షన్స్లో ఇంకేదో చేస్తే అది అలైన్మెంట్ అవుతుంది. యూనివర్స్ కన్ఫ్యూజ్ అవుతుంది, సిగ్నల్స్ క్లియర్గా వెళ్ళవు. ఉదాహరణకి ఒక వ్యక్తి లోపల నేను ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ అవ్వాలి అని అనుకుంటాడు. కానీ అతని మాటల్లో ఎప్పుడూ నెగిటివ్ ఉంటుంది. ఇది సాధ్యం కాదు, పరిస్థితులు చెడ్డగా ఉన్నాయి అంటాడు. యాక్షన్స్లో కూడా ప్రయత్నించడు. ఇది టోటల్ మిస్అలైన్మెంట్.
యూనివర్స్కి క్లియర్ సిగ్నల్ వెళ్ళదు. కానీ ఇంకొక వ్యక్తి లోపల పాజిటివ్గా నమ్ముతాడు, మాటల్లో కూడా పాజిటివ్గా ఉంటాడు, యాక్షన్స్లో కన్సిస్టెంట్గా ప్రయత్నిస్తాడు. ఇది అలైన్మెంట్. యూనివర్స్ ఈ క్లియర్ సిగ్నల్కి బలంగా స్పందిస్తుంది. Opportunities, people, resources all align అవుతాయి. మన సబ్కాన్షియస్ ఈ అలైన్మెంట్కి key. Conscious mind doubts generate చేస్తుంది, కానీ సబ్కాన్షియస్ రిపిటిషన్, ఇమోషన్ ద్వారా సిగ్నల్స్ పంపుతుంది. కాబట్టి మనం డైలీ ప్రాక్టీస్ చేయాలి, మన సబ్కాన్షియస్ని రీప్రోగ్రామ్ చేయాలి, యూనివర్స్తో కనెక్ట్ అవ్వాలి. ఇంకో పవర్ఫుల్ మెథడ్ విజువలైజేషన్. నువ్వు కళ్ళు మూసుకుని నీ గోల్ ఆల్రెడీ కంప్లీట్ అయినట్టు అనుభవించు. దానిని స్పష్టంగా చూడు, దానిలో వాక్ చెయ్యి, అది నిజమైనట్టు అనుభవించు. విజువలైజేషన్లో ఇమోషన్ ఉంటే సబ్కాన్షియస్ దానిని నిజమైనట్టు యాక్సెప్ట్ చేస్తుంది. ఆ యాక్సెప్టెన్స్ యూనివర్స్కి స్ట్రాంగ్ సిగ్నల్ అవుతుంది. ఒక ఉదాహరణ చూద్దాం. ఒక వ్యక్తి తన డ్రీమ్ హౌస్ కావాలి అని అనుకుంటున్నాడు. అతను డైలీ విజువలైజేషన్ చేస్తాడు. కళ్ళు మూసుకొని తన ఇంటి గేటు దగ్గరికి వాక్ చేస్తాడు. తలుపు తెరుస్తాడు. ఇన్సైడ్ రూమ్స్ చూడటం, వాల్స్ ఫీల్ చేయడం, కిచెన్ స్మెల్ అనుభవించటం, ఇవన్నీ వివిడ్లీ ఎక్స్పీరియన్స్ చేస్తాడు. అతని సబ్కాన్షియస్ స్లోగా ఈ విజన్ని రియాలిటీగా యాక్సెప్ట్ చేస్తుంది. యూనివర్స్ ఈ స్ట్రాంగ్ వైబ్రేషన్కి రెస్పాండ్ అవుతుంది. కొంతకాలం తర్వాత అద్భుతమైన మార్గాలు, అవకాశాలు, పీపుల్ కనెక్ట్ అవుతారు. చివరికి అతను నిజంగానే ఆ హౌస్ పొందుతాడు. ఇది మ్యాజిక్ కాదు, ఇది science of energy, subtle law. మనం ప్రతిరోజు తెలుసుకొని కానీ తెలియకపోయినా కానీ ఈ లాస్ ప్రకారమే జీవిస్తున్నాం. కాబట్టి మనకు చాయిస్ ఉంది. తెలియకుండా ర్యాండమ్గా సిగ్నల్స్ పంపాలా, లేక కాన్షియస్గా, అవేర్గా రైట్ సిగ్నల్స్ పంపాలా? అదే మన జీవితాన్ని డిసైడ్ చేస్తుంది. నువ్వు ఇది ప్రాక్టీస్ చేస్తే ఒక స్టేజ్లో నీకు క్లారిటీ వస్తుంది. యూనివర్స్తో సింక్రొనైజ్ అవుతున్న అనుభవం వస్తుంది. నువ్వు ఏదో ప్రే చేసిన వెంటనే దానికి సంబంధించిన సిగ్నల్స్ బయట నుండి రావడం మొదలవుతుంది. కొత్త పీపుల్ వస్తారు, కొత్త రిసోర్సెస్ వస్తాయి, కొన్ని కోఇన్సిడెన్సెస్ జరుగుతాయి. ఇవి అసలు కోఇన్సిడెన్సెస్ కాదు, ఇవి సింక్రొనిసిటీస్. అంటే నీ వైబ్రేషన్కి యూనివర్స్ ఇచ్చిన స్పందన.